పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
konakanametla మండలం చినారకట్ల సమీపంలో ఆదివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన శ్రీరామ నాగేంద్రబాబు కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆయన బంధువులు, స్నేహితులు పొదిలి ప్రభుత్వ వైద్యశాల వద్ద ఒంగోలు కర్నూలు ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ప్రమాదం జరిగిన సమయంలో వాహనం నడిపిన వ్యక్తిని కాకుండా మరో వ్యక్తిని కేసులో చేర్చారని మృతుని బంధువులు ఆరోపించారు. అసలు దోషిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు తమ ఆందోళన కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు. రాస్తారోకో కారణంగా ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. విషయం తెలుసుకున్న పొదిలి సిఐ రాజేష్ కుమార్, కొనకనమిట్ల మండల ఎస్ఐ, పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబ సభ్యులతో చర్చలు జరిపారు. న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో రాస్తారోకోను విరమింపజేశారు. అనంతరం పోలీసులు రహదారిపై నిలిచిపోయిన వాహనాలను క్రమబద్ధీకరించి ట్రాఫిక్ను పునరుద్ధరించారు. ఈ ఘటనపై కేసు దర్యాప్తు కొనసాగుతున్నట్లు పోలీసులు తెలిపారు.
మైక్ తెస్తా, మైక్ లోగో తెస్తా.
సరెండర్ అయ్యాడయ్యా. రాత్రి వరకు స్టేషన్ లోనే ఉన్నాడు. మీకు న్యాయం జరిగింది, అన్యాయం చేయమని చెప్పారయ్యా డాక్టర్లు, పోలీసు వాళ్ళు. ఇప్పుడేమో తీసుకొని పోండి, 2 రోజులు జరిగినాక న్యాయం చేస్తామంటున్నారు. శవాన్ని తీసుకొని పోయినాక మాకు న్యాయం ఏం చేస్తారయ్యా వాళ్ళు? నా తమ్ముడు ఏం తాగుపోతాడు కాదు, రాంగ్ రూట్ లో రాలేదు. వాడే వెనక మాలొచ్చి గుద్ది నా తమ్ముడు ప్రాణం తీసేశాడయ్యా. నా తమ్ముడికి నా చిన్న చిన్న పిల్లలు సారు, ముగ్గురు పిల్లలు, 20 సంవత్సరాల భార్య సార్ ఆ పిల్ల. నా బిడ్డను అన్యాయం చేసి నా తమ్ముడు వెళ్ళిపోయాడు. పోలీసు వాళ్ళు న్యాయం చేయమంటే 2 రోజులు దాన్ని నాకు చేస్తాం, మీరు శవాన్ని ఎత్తుకొని పొమ్మంటే అప్పుడేమో న్యాయం జరిగింది సార్.
ఇచ్చినండి రప్పి నాయన, ఇచ్చినండి రప్పి నాయన, నా కొడుకు నాయన 28 సంవత్సరాలు నాయన.
నా తమ్ముడికి యాక్సిడెంట్
28 సంవత్సరాలు నాయన.
రాత్రి చేసిన ఆయన నేను సరెండర్ అయ్యాను అన్నాడయ్యా. తర్వాత వీళ్ళేమో లోపలికి తీసుకెళ్లి మా అమ్మ చేత నా మరదల చేత సంతకాలు పెట్టించుకొని పోస్ట్ మార్టం జరిగిపోయింది.
పిల్లలయ్యో, పిల్లలయ్యో, ఇద్దరు ఆడపిల్లలయ్యో, ఒక్క కొడుకులోనయ్యో.
పోస్ట్ మార్టం జరిగిపోయింది. రెండు రోజుల తర్వాత మీకు సెటిల్ చేస్తాం, మీ బాడీని మీరు తీసుకెళ్ళండి అన్నారు. పోస్ట్ మార్టం చేసినాక మా బాడీని తీసుకెళ్తే మాకు న్యాయం ఏం జరిగింది సార్ అన్నాం. దాంట్లో చేసినోడు గుద్దినోడు అసలు వాడి పేరు లేదు నాయన, గుట్టోళ్ళ పేర్లు ఉన్నాయి. ఒక డ్రైవర్ లేడు. డ్రైవరు ఓనరు రాత్రి ఇద్దరు ఆయనని ఒప్పుకున్నాడు. డ్రైవరు ఓనర్ని నేనేనని ఒప్పుకున్నాడు రాత్రి. ఇప్పుడేమో ఆయన కాదని చెప్తున్నారయ్యా. గుద్దినోడు రాత్రి గుద్దిన ఆయన తప్పించేశారు సారు. రాత్రి బుద్ధి రాయిని తప్పి.
నా కొడుకు నాయన 28 సంవత్సరాలు నాయన, నా కోడలికి 22 సంవత్సరాలు తండ్రి. 4వ సంవత్సరం పిల్ల, 5వ సంవత్సరం పిల్ల, 3వ సంవత్సరం పిల్ల నాయన. నా కొడుకు కనిగిరి పోతున్న వాళ్ళు ఆయన. నా బిడ్డలు బతికే దానికి గుజ్జునోడు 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 కావాలి నాయన. వాడు వెళ్ళిపోయింది నాయన. మనిషిని డ్రైవర్ని పెట్టింది నాయన. ఆ డ్రైవర్ అప్పుడు డ్రైవర్ వాడే, ఓనర్ వాడే నాయన. నా కొడుకును గుద్దినప్పుడు ఇప్పుడు వాడు లేడు నాయన, ఓనరు డ్రైవర్ని పెట్టున్నాడయ్యా. ఇప్పుడు వాడిని పోయి మనం కొడితే ఓనర్ని పంపిస్తాడయ్యా. అదయ్యా న్యాయము. నా కొడుకు చెట్టంతోడయ్యా 28 సంవత్సరాలయ్యా. నా కోడలికి 22 సంవత్సరాలు నాయన.
అందరూ రోజు అందరూ.
గుద్దిన ఆయన రావాలి ఇక్కడికి.
మాకు తెలియకుండా దొంగ సాక్ష్యాలు పెట్టించుకున్నారు సారు.
సంతకాలు పెట్టించారు, మాకు తెలియదు.
మీరు వచ్చి మాకు న్యాయం చేయాలి.
రాత్రి పెట్టాము సంతకాలు.
మా బిడ్డల్ని నా పిల్లల్ని బతికించాలి.
గుద్దిన ఆయన రావాలి ఇక్కడికి.
నా చెట్టంత మనిషి నాశనం అయిపోయింది అయ్యా.
మీరు తీసుకొని వెళ్ళండి, మేము రేపు చేస్తామన్నారు. రేపు మాకు వద్దు, ఈ రోజే కావాలి.
రండి సారు, మేమందరం కూడా చచ్చిపోతున్నాం.
చిన్న చిన్న పిల్లలు ముగ్గురు వాళ్ళు
మీరు రాకపోతే సారు రండి దయచేసి
మేము తీసుకొని వెళ్ళిపోమన్నారు. మేము తీసుకెళ్ళాము.
సారు.
మాకు ఈ రోజు న్యాయం కావాలి.
సారు.